హాయ్ అండి. చిన్న జీయర్ స్వామి ఏదైతే కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకొచ్చారో దానిపైన అయితే ఎక్కువ కాంట్రవర్సీ అవుతూ ఉందండి. ఎందుకంటే ఇంతకుముందు ఆయన కొన్ని కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేసుకొచ్చారు. ఎందుకంటే మన Telanganaలో సమ్మక్క సారక్క ఎవరైతే దేవతలు ఉన్నారో వాళ్ళు అసలు దేవతలే కాదని చెప్పడం కావచ్చు, బ్రహ్మలోకం నుంచి ఏం దిగి రాలేదని చెప్పడం కావచ్చు, అది పెద్ద ఒక కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత చూసుకుంటే ఇంకా ఏదో ఒక మాటలు ఒక్కొక్క మాట తూలుతూ ఉంటారు ఆయన. ఇంకా చూసుకుంటే నిన్న రీసెంట్గా జరిగిన కొన్ని విషయాలు చూసుకుంటే ఆదిశంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో 4 పీఠాలు మన భారతదేశంలో ఏవైతే ఉన్నాయో ఆ 4 పీఠాలని ఏమి ఆదిశంకరాచార్యులు ఏమి నిర్మించలేదు. ఎందుకంటే ఆయన నార్త్ ఇండియాకి వెళ్ళిపోయాడంటే ఉత్తర భారతదేశానికి హిమాలయాలకు వెళ్ళిపోయిన తర్వాత రిటర్న్ ఏం రాలేదు. ఆ తర్వాత కొంతకాలానికి కొంతమంది రాజులైతే వీటిని నిర్మించారు తప్ప ఆదిశంకరాలకు సంబంధం లేదని దానిపైన చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు అతను రాసిన బుక్ గ్రంథాలను చూడు, అక్కడ స్పష్టంగా రాసి ఉంది ఆదిశంకరాచార్యులు చెప్పిన చోటనే ఇవి నిర్మించారని అయితే చెప్పుకొచ్చారు. ఇలా కాంట్రవర్సీ జరుగుతూ ఉంది. ఇదేంటంటే ఇంకొక రకంగా చెప్పాలంటే ఈయన విష్ణువు పక్షపాతి, అలానే శైవులని కొంచెం తక్కువ చూస్తూ ఉంటాడనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకంగా ఒకప్పుడు మన భారతదేశంలోనే ఇలాంటి గొడవలు ఉండేవి, హిందువుల్లోనే ఇలా గొడవలు ఉండేవి. విష్ణు భక్తులు ఒక చోట ఇలా ఉంటే శివ భక్తులు వేరు వేరుగా. మనం దశావతారం సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది విష్ణు భక్తులు శివ భక్తులు మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో అది అంతా మాసిపోయింది. ఆ రాజుల కాలంలో అలా జరిగిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి చిన్న జీయర్ స్వామి లాంటి వాళ్ళు మళ్ళీ చెప్పాను కదా, ఎక్కడో మనకు శత్రువులు ఉండరు, మన పక్కనే ఉంటారు అన్నట్టుగా ఆయన అలా అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆయన పోరాడాలనుకుంటే హిందూ ధర్మం పైన సనాతన ధర్మం పైన చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తిరుపతి లడ్డు ఇష్యూ జరుగుతుంది, దాని గురించి ఒక్క మాట అయినా మాట్లాడుతున్నారా? మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు తాట తీస్తారు కాబట్టి. మరి తిరుపతి లడ్డు గురించి కల్తీ జరిగిందా లేదా, నువ్వు వెళ్ళి నువ్వు దగ్గర డబ్బులు మంచి చాలా గట్టిగా ఉన్నాయి, ధర్మ పోరాటం చేయి, అక్కడ నిజంగా కల్తీ జరిగిందా లేదనేది ధర్మ పోరాటం అలాంటివి ఏమైనా చేయగలిగావు నువ్వు? తిరుపతి వెళ్ళి అక్కడ ఏమైనా ఇన్స్పెక్షన్ చేయగలిగావు నువ్వు? కాబట్టి అలాంటి వాటి మీద కాకుండా ఇలాంటి సిల్లీ విషయాలు లేకుంటే అసలు అనవసరమైన విషయం కదా. అనవసరమైన విషయాలను ఆయన అనవసరంగా ఏలు పెట్టేసి దాన్ని గెలుక్కొని అలా చేసుకోవడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు చాలాసార్లుగా ఆయన మాట జారుతూ ఉన్నాడు. అది మంచి పద్ధతి కాదు. ఇలాంటి చిన్న జీయర్ స్వామి లాంటి కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే హిందూ ధర్మంలో కొంచెం హుందాగా బతుకుతున్న వాళ్ళు మన ధర్మాన్ని కాపాడపోయినా పర్లేదు కానీ దాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, శివభక్తులు వైష్ణవ భక్తులని కొట్టుకుంటున్నారు. మళ్ళీ ఇతనే కావాలని డివైడ్ చేసినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి అంత అవసరం లేదు. ఆయన కొంత గౌరవం ఉంది సొసైటీలో, అలాంటిది ఆయన కాపాడుకుంటే మంచిగా ఉంటుంది. ఇలాంటి మాటలు మళ్ళీ తోలకుండా ఉంటే బాగుంటుంది. ఆయన బయటకు వచ్చి మళ్ళీ అలా అనలేదంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆది శంకరాచార్యులు మనకు తెలిసిందే, ధర్మం కోసం ఎంత పోరాడారు ఆయన, మనకు అన్నీ చాలా తెలుసు. అలాంటిది ఆయన గురించి ఆయన చేయలేదని చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఎవరికి అవసరం చెప్పండి? ఆయన గురించి ఒక గొప్ప చరిత్ర ఉంది, ఆ గొప్ప చరిత్రను అలానే ఉంచుదాం మనం. దాని గురించి మనం తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఇది నాకు కరెక్ట్. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా అతన్ని ఆరాధిస్తున్న టైంలో మనమే మన ఆదిశంకరాచార్యని తక్కువ చేసి మాట్లాడుకోవడం అనేది నాకు కరెక్ట్‌గా అనిపించట్లే. కాబట్టి అతని విజ్ఞతకే వదిలేస్తున్నాను నేనైతే. చిన్న జీయర్ స్వామి కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సమ్మక్క సారక్కలు దేవతలుగా పూజిస్తున్నారు ప్రజలందరూ, కొన్ని కోట్లాది మంది దేవతలుగా పూజిస్తూ ఉన్నారు. అలాంటిది నువ్వు మళ్ళీ వాళ్ళ దేవతలు కాదని చెప్పడం అవసరమా చెప్ప? నాకు అర్థం కావట్లేదు. ఒక నమ్మకం మీద వెళ్తున్నాం. మనం ఒక రాయిని పసుపు బొట్టు పెట్టేసి మనం దేవుడిగా పూజిస్తాం. ఆ రాయిలోనే దేవుడు చూసుకుంటాం. ఒక చెట్టుకు పూజించేది ఆ చెట్టునే దేవుడిగా చూస్తూ ఉంటాం. అక్కడ దేవుడు లేడనే మనకు అందరూ తెలుసు కదా దేవుడు లేడు. కాకపోతే మనం మన మనసులో అలా అనుకుంటాం అంతే. అలా అనుకోవడం వల్ల మనకు ఒక ఆత్మ సంతృప్తి, లేకుంటే మంచి జరుగుతున్న సంతృప్తి కలుగుతుంది మనకి. కాబట్టి అలా మనం వదిలేయాలి కానీ మరి దాన్ని అట్లా చేయకూడదని చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఒక నమ్మకమైన వెళ్తున్నప్పుడు, ప్రజలు ఒక యూనిటీగా ముందుకు వెళ్తున్నప్పుడు అదేమీ ద్రోహమేం కాదు కదా. పెద్ద ద్రోహాలు ఏం చేయట్లేదు వాళ్ళు. కాబట్టి దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి మన గురించి మనమే తక్కువ చేసి మాట్లాడడం అనేది నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. చిన్నజీయర్ గారు కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది ఆయన. మిగతా ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు, ఎందుకంటే దాని గురించి చాలా దాడులు జరుగుతున్నాయి, వాటి గురించి ఎక్కడ ఆయన మళ్ళీ మాట్లాడు, ఎందుకంటే తెలిసిందే కదా, వాళ్ళు తాట తీస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ చాలామంది మన మతం పైన ప్రచారం చేయడం కావచ్చు, క్రిస్టియన్స్ చాలామంది హిందువులను బలవంతంగా క్రిస్టియన్స్గా మార్చడం కావచ్చు, ఇలాంటి చాలా జరుగుతున్నాయి. దానిపైన పోరాటం చేయమనండి. అది పోయి ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడి అనవసరంగా నాకైతే కరెక్ట్గా అనిపించట్లేదు. చూద్దాం మరి ఏం జరిగిద్దో.